Delhi టూర్లో బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన ఏపీ సీఎం విభజన అంశాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించారు. ఇవాళ ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు చంద్రబాబు. మరికొంతమంది కేంద్ర మంత్రులతోనూ సమావేశమయ్యే అవకాశం ఉంది. త్వరలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేటాయింపులపైనే ప్రధానంగా చర్చించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి అమరావతికి చేరుకోనున్నారు చంద్రబాబు. ఢిల్లీ టూర్లో బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన ఏపీ సీఎం విభజన అంశాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించారు. ఇవాళ ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు. మరికొంతమంది కేంద్ర మంత్రులతోనూ సమావేశమయ్యే అవకాశం కనిపిస్తుంది. త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో కేటాయింపులపైనే ప్రధానంగా చర్చించనున్నారు చంద్రబాబు. సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి అమరావతికి చేరుకోనున్నారు చంద్రబాబు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ లో ఫుల్ బిజీగా ఉన్నారు. కేంద్ర మంత్రులతో ఆయన ఇప్పటికే అపాయింట్మెంట్ కూడా ఖరారైంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బృందం, ప్రస్తుతం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన కేంద్ర మంత్రులతో వరుసగా సమావేశమవుతున్నారు. ప్రధానంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటివరకు జరిగినటువంటి ఆర్థిక కేటాయింపులతో పాటుగా వచ్చే బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చాలా కీలకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో బడ్జెట్ కేటాయింపులకు పైన స్పష్టత తీసుకోవడం ద్వారా వచ్చే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు, విధి విధానాలను కూడా రూపొందించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి సహకారమే ఇప్పుడు చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విభజన తర్వాత ఉన్నటువంటి సమస్యలు అలాగే ఉన్నాయి. విభజన తర్వాత నుంచి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా ఏపీని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు ఇంకా ఏపీని వెంటాడుతున్నటువంటి నేపథ్యంలో గత ఐదేళ్లుగా జరిగినటువంటి జాప్యం పూర్తిగా రాష్ట్రాన్ని వెనకబాటు గురి చేసిందన్నటువంటి ఒక అభిప్రాయం చంద్రబాబు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయన ఈ రోజు మరి కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, విభజనకు సంబంధించినటువంటి సమస్యలు, ఇతరత్ర పోలవరంకు సంబంధించి, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన కీలకంగా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు పూర్తిగా ఆయన ఢిల్లీలో ఉండబోతున్నారు. సాయంత్రం తిరిగి అమరావతికి రానున్నారు. Varalakshmi.
Right right Harish, thank you.